Hello everyone, welcome back to our channel Nellore collections. నాకు చాలామంది కాల్స్ చేసి ఏమడుగుతున్నారంటే, లో బడ్జెట్లో కావాలండి మాకు హౌసు, ఒక చిన్న హౌస్ అయినా పర్వాలేదు, తక్కువ అంకణాలైనా పర్వాలేదు, మాకు లో బడ్జెట్లో కావాలి అని చాలామంది అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసమే నేను పర్టికులర్గా ఈ వీడియో అనేది చేస్తున్నానండి ఈరోజు. ఎందుకంటే ఈ హౌస్ అనేది మనకి 8.5 అంకణంలో కట్టినటువంటి ఇల్లండి. సో 8.5 అంకణం స్థలంలో 8.5 అంకణం కట్టుబడి అనేది జరిగిందండి. అయితే సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈ హౌస్ అనేది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక కిసాన్ నగర్ ఏరియాలో మెయిన్ రోడ్కి 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ హౌస్ అనేది. అయితే లోన్ ఫెసిలిటీ కూడా వస్తుందండి ఈ హౌస్కి. ఇంత చక్కటి హౌస్ని మీ సొంతం చేసుకోవాలనుకున్నట్లయితే వెంటనే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక కాస్ట్ విషయానికి వస్తే 25 లక్షలు చెప్తున్నారండి ఈ హౌస్ని. 25 లక్షలు ఉన్నటువంటి ఈ హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. అండ్ రిజిస్ట్రేషన్ హౌసు, ఎంత ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా హౌస్ అండి. విత్ లోన్ ఫెసిలిటీతో మీ ముందుకు వచ్చిందండి ఈరోజు. సో వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ అనేది మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే మన వీడియోని కంపల్సరీ షేర్ చేయండి. నేను ఇటువంటి వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఇంత చక్కటి వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి. ఇక పైన టెర్రస్ మీద చూసినట్లయితే చుట్టూ ఇల్లులు కూడా ఉన్నాయి, అంటే మధ్యలో ఉందన్నమాట ఇల్లు అనేది కూడా. సో మీకు గనక నచ్చినట్లయితే వెంటనే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు నమస్తే.